వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పై దాడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పై దాడిని. We want justice. We want justice. Down the bloody Balakrishna.
ఈరోజు మనం చూస్తా ఉంటే హిందూపురంలో పిచ్చోని చేతికి రాయి ఇచ్చినట్లా ఉంది. ఎందుకంటే మొన్న రోజున జరిగినటువంటి సంఘటన చూస్తా ఉంటే ఆ విధంగా కనిపిస్తా ఉంది ప్రజలందరికీ కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హిందూపురం కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుపై తెలుగుదేశం గుండాలు ఏ విధంగా రౌడీయిజం చేసి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ని, అద్దాలని, అదేవిధంగా ఆఫీస్ పైన దాడిని, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ లో ఉన్నటువంటి కార్యకర్తలను కూడా, వైసీపీ కార్యకర్తలు కూడా ఏ విధంగా దాడి చేశారో మనందరికీ కూడా తెలిసిందే. అందులో భాగంగా ఏదైతే హిందూపురంలో జరిగిన సంఘటనపై స్పందించడానికి అనంతపురం జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పెద్దారెడ్డి గారు, అదేవిధంగా ఎవరైతే వైసీపీ లీడర్లు ఉన్నారో వారందరూ కూడా నిన్న రోజున హిందూపురం బయలుదేరి పోతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో, టీడీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో నిన్న రోజున అడ్డుపడితే వాళ్ళు కాదని చెప్పి అనేసి మేము హిందూపురం కూడా పోవడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే పోలీసు అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మమ్మల్ని అయితే అడ్డపడి అక్కడి నుంచి కూడా అనంతపురం తరలించడం చూస్తా ఉంటే, ఈ రోజు ఏదైతే టీడీపీ కూటమి పార్టీ వారు ఉన్నారో వారు తొత్తులుగా ఈ రోజు పోలీసు వారు కూడా వివరించడం చాలా దారుణం అని చెప్పి ఈ రోజు సభాముఖం మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు మా పైన దాడి జరిగింది, అక్కడ ఉన్నటువంటి బాధితులు మేము, మాపై ప్రొటెక్షన్ కాకుండా ఎవరైతే మాపై దాడి చేశారో వాళ్ళని ప్రొటెక్షన్ ఇస్తూ ఈ రోజు పోలీసులు వ్యవహారం చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి తెలియజేస్తున్నాం. బాలకృష్ణ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా నీకు అవకాశం ఇచ్చారు, ఏదైతే టీడీపీ ఆవిర్భావం దినోత్సవం నుంచి, ఆవిర్భావం నుంచి ఈ రోజు నీ కుటుంబానికే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఓటేసి మద్దతు తెలియజేస్తున్నారు. గతంలో ఎవరైతే ఎన్టీఆర్ గారు ఉన్నారో మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయనకైతేనేమి, మరి మీ అన్నగారు హరికృష్ణ గారికి అయితేమి, అదే విధంగా మీకు కానీ ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎన్నుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మీ పైన నమ్మకం, కానీ మీరు నమ్మకం ద్రోహం చేస్తూ ఈ రోజు అక్కడ ఏ విధంగా కూడా హిందూపురంలో చూస్తే ఎక్కడ చూసిన రోడ్లు అక్కడే, ఎక్కడ చూసినా గుంతలే. అంతేకాకుండా అది ఒక గతంలో మనం చూస్తే అది ఇండస్ట్రియల్ హబ్. అది ఇక్కడ ఇప్పుడు కూడా ఎన్నో ఫ్యాక్టరీలు కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మిమ్మల్ని నమ్ముకున్నందుకు హిందూ ప్రజలు మేలు చేయకపోగా అక్కడ నీదొకటే పాలన జరగాల, వైసీపీ పార్టీ ఉండకూడదని బిహేవియర్ చేస్తూ ఉన్నావు. మేము ఒకటే చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము బాలకృష్ణ ఎవరైతే మెంటల్ బాలకృష్ణ ఉన్నారో ఒకటే చెప్తున్నాం, బాలకృష్ణ గారు నియంత్రణ పాలన చేయాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపేక్షించదు. వైఎస్ఆర్ పార్టీ మీరు ఒకవేళ మా పైన దాడులు చేయొచ్చు, లేదంటే అక్రమ కేసులు పెట్టొచ్చు. అంతేవిధంగా ఎవరైతే మీకు అనుకూలంగా వ్యవస్థ నడుపుకుంటూ మమ్మల్ని ఏదైనా కూడా ఇబ్బంది పెట్టచ్చేమో, కానీ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు, మీ పాలన గమనిస్తా ఉన్నారు. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ లో నువ్వు ఏదైతే నువ్వు ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఒక గెస్ట్ రోల్ వేయిస్తున్నావో అది వెంటనే మానుకో. నువ్వు పిఎల్తో రాజ్యం నడిపిస్తున్నావు. నీ పిఎల్ చూస్తా ఉంటే అక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పెట్టి వారి యొక్క ఆస్తుల్ని కానీ వారి యొక్క ఆర్థిక లావాదేవీల్ని కానీ అక్కడ వాళ్ళ డ్యామేజ్ చేసే విధంగా నీ యొక్క పిఎల్ ఏదైనా ప్రోగ్రామ్ చేయనీను అని అంటున్నప్పటికీ కూడా పోలీసులు అతనికి ఒత్తాసు పలుకుతూ ఈ రోజు అతనికి ఒక ప్రొటెక్షన్ ఇస్తూ ఈ రోజు పోలీసు వారు ఉన్నారు. మీరు జరుగుతా ఉంది కాబట్టి మీరు ఏమైనా చేయొచ్చేమో, ఇంకా ఒక 2.5 సంవత్సరమో 3 ఏళ్ళ పాలన మీకు ఉంటుందేమో, కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. 2029 ఎలక్షన్ల తర్వాత రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు.